ఈ రోజున సుపరిపాలన తొలుగాడని చెప్పి టీడీపీలు కార్యక్రమం చేస్తుంటే ప్రజల ఇంటింటికి తిరుగుతుంటే ప్రజలందరూ చీకొడుతున్నారంట, హామీలు ఏమి అమలు కాలేదని చెప్పి మాట్లాడుతున్నారని చెప్పి వార్తలు వస్తాను. అసలు ఎంతవరకు కరెక్ట్ అండి అసలు?
ఇది చాలా రాంగ్ అండి. ఈ ఇంటింటికి సుపరిపాలన మొన్న 2వ తారీఖు నుంచి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మరి అందరూ నాయకులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి గ్రామం గ్రామం ఏమేమి మనం ఈ ఇచ్చిన హామీలన్నీ ఎంతవరకు నెరవేర్చాము, అలాగే ఇప్పటి వరకు ఏమేమి చేసామని చెప్పి సుపరిపాలన మీద వెళ్ళి అడగటం జరుగుతుందండి. నిజంగా చాలా మంచి స్పందన ప్రజల నుంచి మనం చూస్తూ ఉన్నాం. అంటే గిట్టని వాళ్ళు వైసీపీ ప్రభుత్వం ఈ బురద జిమ్మే కార్యక్రమం చేపట్టారు, కానీ నిజంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు మంచి స్పందన ఎదురైందండి అందరికి కూడా. ఏంటంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగుంటుంది, మళ్ళీ వీళ్ళకి అవకాశం ఇస్తే మనకు మంచి పరిపాలన అందిస్తారని నమ్మకంతో మరి ప్రజలందరూ గెలిపించి ఒక అవకాశం ఇచ్చారండి. అది ఈరోజు ఒక సంవత్సరం పూర్తి చేసుకుని చాలా వరకు 70% అమలు పరిచారని చెప్పి మేము అనుకుంటున్నామండి.
అంటే మేడం, ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది, తన ఎమ్మెల్యేలు కూడా ప్రతి గడపకి తిరగండి, టీడీపీ వాళ్ళు ఎలా ఏమైతే సూపర్ 6 పథకాలు ఇచ్చారో ఏ అమలు కాలేదు, ఎలా అమలు కాలేదని చెప్పి వివరించి చెప్పండి అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
ఎస్, ఇప్పుడు మనం తిరగమనండి. అంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఎంతవరకు నేర్చారు, తెలుగుదేశం ప్రభుత్వం జనసేన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా ఎంతవరకు ప్రజలు చెప్పాలి, వీళ్ళు చెప్పడం కాదు. ఈరోజు డిఎస్సి ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ ఉద్యోగాలు డిఎస్సి అందరు రాసి ఎదురు చూస్తున్నారు జాబుల కోసం నిరుద్యోగులందరూ కూడా, అది కూడా నెరవేర్చడం జరిగింది. ఫస్ట్ సంతకం డిఎస్సి ఫైల్ మీద పెట్టారు చంద్రబాబు నాయుడు, అది నెరవేర్చారు.
అవును
అలాగే మహాశక్తి ప్రోగ్రామ్ అని చెప్పి తెలుగు మహిళలందరూ ఇంటింటికి వెళ్ళి కొన్ని హామీలు ఇచ్చారు.
అవును
అదేవిధంగా ఇంటికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు, అది కూడా ఇవ్వటం కూడా జరిగింది.
అవును
తల్లికి వందనం అని చెప్పేసి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఆ కార్యక్రమం కూడా నెరవేర్చడం జరిగింది. అలాగే ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి రేపు ఆగస్టు 15వ తారీఖున అది కూడా నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు రెడీగా ఉన్నారు. చాలా వరకు రైతులకు ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కలిసి మళ్ళీ 16,000 రూపాయలు అకౌంట్లో పడటం కూడా అది కూడా తొందరలోనే చేస్తున్నారు, అన్నీ కూడా ప్రిపేర్ అవుతున్నారు. దానికి కూడా అన్నీ ఒక్కోటి ఒక్కోటి రాష్ట్రం ఎంత లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళులాగా చేసుకుంటూ వస్తుంది. ఈలోపే ఒక సంవత్సరం కూడా పూర్తి కాలేదు, అప్పుడే బొర్ర జిమ్మే కార్యక్రమం ఈ వైసీపీ ప్రభుత్వం పట్టుకుంది చేస్తుంది. ఎందుకంటే ప్రజలు చెప్పాలి తీర్పు ఎలా ఉంది ఈ ప్రభుత్వం అనేది, ప్రజల దగ్గర నుంచి మంచి స్పందన వస్తుందండి, ఏం కంగారు లేదు. ఈ 4 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా నెరవేరుస్తారని చెప్పి మేము అనుకుంటున్నామండి.
మేడం, మన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న మాటలు అంటే మన సభ జరిగిన దానిలో చెప్పిన మాటలు ఏదైతే ఉన్నాయో, నేను ఒక యోధుణ్ణి, నాకు తగ్గట్టుగా చంద్రబాబు గారు ఎక్స్పీరియన్స్ పర్సన్, పక్కన మన మోడీ గారు ఉంటే మనకి ఏదైతే ఉందో మన పాలన సుభిక్షంగా ప్రజలందరికీ సంతోషంగా కలుగుతుందని చెప్పిన మాటలు ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా చూడొచ్చు మేడం?
ఎస్ అండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో ఎందుకు కలిసారండి ఆయనకు తెలియదా? ఎంత సీనియర్ మోస్ట్ నాయకులు ఆయన అయితే రాష్ట్రాన్ని మన కూటమి కలిస్తే మనం ఏదైనా చేయగలుగుతామని నమ్మకంతోనే కదా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జైల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారికి మరి మద్దతు ఇచ్చి ఆ రోజు కలిసి ఈరోజు పరిపాలన చేస్తున్నారు. ఆయన ఎంత నమ్మకం ఉండాలి చంద్రబాబు నాయుడు గారి మీద. అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా నమ్మకం ఉంది ఆయనకి. ఈరోజు ఎందుకు ఇద్దరు కలిస్తే మనం సాధించగలం ఒక నమ్మకం ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలండి, మనం కలిస్తే సరిపోదు. కేంద్ర ప్రభుత్వం మోదీ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ మీద విశ్వాసం ఉంది ఆయనకి. వీళ్ళు ఏదైనా సాధించగలరు, చేస్తారు. ఒక తెలివిగల నాయకులు ఒక పక్కన, యువ నాయకులు ఒక పక్కన, ఈ రెండు కూడా సాధ్యమవుద్దని చెప్పి మోడీ గారు కూడా ప్రతి మీటింగ్లో చెప్తున్నారు. అది మనం చూస్తున్నాం. తొందరలోనే ఈ రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రం అని మనకు తెలుసు కదా. అంత ప్రభుత్వంలో ఏమేం చేశారో, ఎలా రైతులను ఇబ్బంది పెట్టారు, మహిళలను ఇబ్బంది పెట్టారు, రాజకీయంగా మరి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు చేసి ఇవన్నీ కూడా చూసాం మనం. అలా చేస్తుందనే చెప్పి ప్రజలు మరి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి మేము 30 సంవత్సరాలు పరిపాలిస్తామన్నాడు, 5 ఏళ్ళకి దింపేశారు. ఏదైనా ప్రజల చేతుల్లో ఉంటుందండి, ప్రజల నమ్మకం అది. అలాంటి నమ్మకాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి అప్పచెప్పారు. ఆయన తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకొస్తారు. మొన్న రాజధానికి కూడా మరి మోదీ గారు శంకుస్థాపన చేశారు. అది ముఖ్యంగా మనకి ఎంత ఆనందం అండి. రాజధాని లేని రాష్ట్రం ఉంటుంది ఎక్కడైనా? ఈరోజు చూసాం మనం రాష్ట్రంలో ఇలా జరిగింది. కానీ రాజధాని పూర్తి చేసుకుని మన రాష్ట్రానికి, మన పిల్లల భవిష్యత్తుకి మంచి బాట వేస్తారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనందరూ కూడా ఎదురు చూస్తున్నామండి.
అంటే మేడం, రేపు పొద్దున్న జరగబోయే 29 ఎలక్షన్స్లో కూడా నా అమ్మ అక్క చెల్లెళ్ళే నన్ను ఓటేసి గెలిపించిపోతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఒక మహిళగా మీరేం చెప్తారు మేడం దానికి?
అంతకుముందు అమ్మ అక్క చెల్లి అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో ఇంటింటికి తల మీద చేతులు పెట్టి అందరూ నమ్మారు. కానీ ఈరోజు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ తల్లి చెల్లి కూడా ఆలోచిస్తున్నారు, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, ఇవాళ ఇంత నిరుద్యోగులుగా చదువుకున్న యువకులు ఇంతమంది ఉన్నారు రాష్ట్రంలో, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, రాజధాని లేని రాష్ట్రం నా పిల్లలు అని ఆలోచించి తల్లి చెల్లే కదా ఇవాళ రోజు చంద్రబాబు నాయుడు గారు ఓటేశారు. ఆయనకే వేశారు, ఈయనకే వేశారు. ఏదైనా ఏమంటే దించడం ఎంతసేపు, ఎక్కించడం ఎంతసేపు అండి. ప్రజలు ఆలోచించాలి. ఇవాళ ఏదో సంక్షేమ కార్యక్రమాలు ప్రజల సొమ్మె ఇవాళ నాయకుల జేబులో సొమ్మేం తీసుకురొచ్చి ఇవ్వరు కదండి ప్రజలకి. ఇవాళ ఎలా అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ ఒక దారిలో మనకి ఎలా సంపాదించాలి, ఎలా ఆదాయం తీసుకురావాలి, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి అని కూడా ఆలోచించాలి. అది చేయలేదు అక్కడ జగన్మోహన్ రెడ్డి. అది చేయలే, ఓన్లీ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇచ్చేస్తున్నాను, చేతులు జేబులో సొమ్ము ఏమైనా ఇచ్చాడండి? ప్రజల సొమ్మేగా ఏదైనా ఏ నాయకులైనా చేసినా అభివృద్ధిగా ఉండాలంటే రాష్ట్రానికి అభివృద్ధి కూడా రావాలి, సంక్షేమం కావాలి ముందు రాష్ట్రానికి.
అంటే మేడం, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేస్తా అని చెప్తున్నారు, మళ్ళీ గడప గడప తిరుగుతాను, ప్రతి నియోజకవర్గం కూడా పర్యటిస్తాను, పర్యటించి టీడీపీలో ఏదైతే అబద్ధ హామీలు ఇచ్చారో అవన్నీ నేను చూపిస్తానని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, అసలు ఏం చెప్తారు మేడం దానికి?
అసలు టీడీపీ వాళ్ళ, జనసేన వాళ్ళు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ దొంగ హామీలేమి కాదండి. ఈరోజు ఇచ్చిన హామీలన్నీ 70% పూర్తి చేసి చూపించాం సంవత్సరం లోపే.
అవును.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను ఏం చేశాడండి? సంవత్సరంలో పెన్షన్ ఇచ్చాడా? అమ్మఒడి వేసాడా సరిగ్గా?
ఏమీ సరిగ్గా చేయలేదు. అందుకే ప్రజలు బుద్ధి చెప్పారు. ఈరోజు ఓన్లీ సంక్షేమమే కాదండి, రాష్ట్ర భవిష్యత్తు కూడా చూసుకోవాలి కదా. మనకి ఈరోజు రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు వెనకలాగాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన సంక్షేమ కార్యక్రమం పక్కన ఇస్తా వస్తున్నారు ప్రభుత్వం. ఈరోజు ఒక సంవత్సరం కూడా కాలేదు, అయినా కానీ ఈరోజు అప్పుడే రోడ్డు మీదకి వచ్చేసి మేము అది చేసాం, ఇది చేయలేదు ఈ ప్రభుత్వం అని చెప్పి బుర్రజిమ్మే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలు ఎంతైనా చదువుకున్న వాళ్ళు ఉండాలండి. ఈరోజు ఆలోచించాలి కొంచెమైనా. ఇవాళ ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఎలా ఉంది పరిపాలన అని చెప్పి మనం చూడాలి. వాళ్ళు చంద్రబాబు నాయుడు ఆ వయసులో కూడా ఎమ్మెల్యేలని కొన్ని కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి మీరు ఇంటింటికి తిరగాలి, గడప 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 అని చెప్పి ఈ మీటింగ్ చెప్పడం జరిగింది. ఎంతండి ఆయన మనం ఎంతవరకు ఆయన ఏమన్నారంటే ఇంటికి మనకు చేరుతున్నాయా లేదా, ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకోండి, మన తప్పును మనం దిద్దుకుందాం అని చెప్పి ఆయన ఈ వయసులో కూడా అలా పెట్టడం జరిగింది, మీటింగ్ పెట్టడం. కానీ ఏనాడైనా మన జగన్మోహన్ రెడ్డి అలా మీటింగ్ పెట్టాడండి? మంత్రులతో కానీ ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకున్నాడా? కానీ అదే అండి తెలివితేటలు కాదని అనుభవం అనేది చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సంవత్సరంలోనే చూపించారు మనకి.
అంటే మేడం, గత ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో కూడా ప్రజలందరూ విసిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు ఇచ్చారు. ఓ పక్క అంటే ఎన్డీఏ కూడా 3 పార్టీలు కలిసి ప్రజలందరూ బాజీ మేరతో గెలిపించారు కదా. ఈ రెండు పార్టీలకు రేపు పొద్దున్న 29 ఎలక్షన్స్లో ఎలా ఉండబోతుంది? అంటే ప్రజలు ఎవరిని ఆదరిస్తారంటారు?
ఏమండి, ప్రజలు ఇప్పుడైతే మటుకి జగన్మోహన్ రెడ్డి మీద ఇసిగిపోయి ఉన్నారు జనం అందరూ కూడా. ఆయన ఏంటంటే ముందు రౌడీయిజం అనేది బాగా రెచ్చివిరిగిపోయింది. మహిళల మీద అన్యాయంగా దౌర్జన్యాలు, అక్రమాలు ఎక్కువ, మహిళలు ఇబ్బంది పెట్టి కేసులు ఎన్నో, అసలు ఎన్నో చూసాం. మహిళల మీద దౌర్జన్యాలు కానీ, ఎన్నో కేసులు కానీ, అన్యాయంగా చనిపోవటం కానీ, చంపబడటం కానీ, ఇలాంటి ఎన్నో చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నమ్మేవాళ్ళు ఎవరో లేరండి. ఈరోజు యువత కానీ, చదువుకున్న వాళ్ళు కానీ అంతా కొంత కూడా మనం ఆలోచించాలి, ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది. మనం అందరం కూడా ఈరోజు టీవీల ద్వారా, పేపర్ల ద్వారా ప్రతిదీ మనం చూస్తాం, దాసేది ఏమీ లేదు. ఈరోజు ప్రతి చిన్న పిల్లవాడు కూడా చెప్తున్నాడు ఏ ప్రభుత్వం ఏం బాగుందని. వాళ్ళు స్కూల్కి వెళ్ళండి, అమ్మఒడి ఏ బాగుందా మీకు, ఇది బాగుంది, తల్లికి వందనం బాగుందంటే తల్లికి వందనం ఏం బాగుంది. ఒక్కొక్కరికి నలుగురు ఉన్న ఐదుగురు ఉన్న పిల్లలు కూడా ఇవాళ తల్లికి వందనం పడింది. వాళ్ళే చెప్తున్నారు చిన్నపిల్లలు, చదువుకున్న పిల్లలు. ఇవాళ లోకేష్ బాబు వాళ్ళ విద్యాపరంగా ఎంతో డెవలప్ చేయాలి, విద్య పిల్లలకి మరి ఎన్నో మరి మార్పులు చేర్పులు చేసుకుంటూ ఈరోజు మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఇవాళ చూస్తున్నాం. మనకి యూనిఫామ్ కానీ, బుక్స్లు కానీ ఏది కూడా లోటు జరగకూడదు, సన్నబియ్యం భోజనం కానీ విద్యాపరంగా మంచి విద్యను అందించాలని చెప్పి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ప్రతిదీ కూడా ఇదే కాదండి, అన్ని రంగాల్లో కూడా ఈరోజు ఇవాళ మా ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కానీ ఆ నియోజకవర్గంలో నిధులు తీసుకొచ్చి రోడ్లు కానీ, హాస్పిటల్ కానీ, డెవలప్మెంట్ కానీ ఎంతో చూస్తున్నాం. ఈ సంవత్సరంలో చాలా డెవలప్మెంట్ చూసాము. రాబోయే 5 సంవత్సరాల్లో మనం రాజధాని పూర్తి చేసుకుంటాం, పోలవరం కూడా పూర్తి చేసుకుంటాం. అది మన నిజంగానే పోలవరం అనేది ఆ రోజు నీటి సంఘ అయిన నిమ్మల రామానాయుడు గారు కూడా చెప్పడం జరిగిందండి.
నిమ్మల రామారావు.
మనకి త్వరలోనే మరి జాతికి అంకితం ఇచ్చే ప్రాజెక్ట్ అది. మన ఇవన్నీ కూడా చాలా సమయంతోనూ డబ్బుతో కూడుకున్నాయండి. అయినా కానీ ఈ కేంద్ర ప్రభుత్వం సహకారం మనకు ఉంది. కేంద్ర ప్రభుత్వం సహకారం ఉండకపోతే ఇలాంటివి చేస్తామని చెప్పి మేము కూడా ధైర్యంగా చెప్పడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలు మా అభివృద్ధి సంక్షేమం రెండు పెద్ద ఎత్తున చూస్తారండి. రెండు కళ్ళులాగా ప్రభుత్వం కూడా చేస్తుంది కాబట్టి.